దురదృష్ట సంఘటన సార్. వాస్తవంగా చెప్పాలంటే మనం ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, మనం ఏదో ఒక పార్టీ మీద నింద వేయడమో లేకపోతే ఒకరి మీద నింద వేయడమో అనేది పక్కన పెట్టాలి. ఇది ముప్పై ఆరు మంది భావితరాల భవిష్యత్తును ఛిద్రం చేసేటువంటి పరిస్థితి. దాదాపు వీళ్ళు ఒక సంవత్సరం రోజులు నిద్ర ఆహారాలు మాని పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతారు. అంటే ఒక డాక్టర్ తండ్రిగా నాకు తెలుసు ఆ బాధ ఎంత అనేది, ఒక డాక్టర్ తండ్రిగా నాకు తెలుసు. నిద్ర లేకుండా చదివినటువంటి పిల్లల జీవితాన్ని మనం ఎవరో ఒక రాజకీయ నాయకుడు ఆ దారిలో ర్యాలీ పోతాడో లేదంటే ఇంకొకటి వెళ్తాడో అని చెప్పి కాన్వాయ్ ఆపేసి, కాన్వాయ్ కోసం ఆ పిల్లల్ని ఆపేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తే ఆ జీవితాన్ని ఎవరు తీసుకొచ్చిస్తారు ఈరోజు? ఈ పోలీసు యంత్రాంగం కూడా బుద్ధుండాలండి. పోలీస్ యంత్రాంగానికి బుద్ధుండాలి. ఇప్పుడు అక్కడ ఒక డిఎస్పి స్థాయో లేకపోతే అడిషనల్ ఎస్పీ స్థాయో అధికారి ఆ భద్రత చూస్తూ ఉంటారు. ఆ భద్రత చూసేటప్పుడు కామన్ సెన్స్ అనేది కనీసం లేదా? అక్కడ ఆ దారిలో ఒక పరీక్షా కేంద్రం ఉందండి, మీరు ఈ దారిలో ఇంకొక half an hour one hour ఆగండి, లేదంటే ఆల్టర్నేట్ దారి అన్నా చూపించాలా, లేదనుకుంటే వన్ అవర్ పోస్ట్ పోన్ చేసుకోవాలా. ఏమైపోతుంది? కొంపలు మునిగిపోతుందా వన్ అవర్ పోస్ట్ పోన్ చేసుకుంటే? చంద్రబాబు గారు క్లియర్గా చెప్తున్నారు, మీరు నేను వస్తున్నానో, మినిస్టర్లు వస్తున్నారనో, ఎమ్మెల్యేలు వస్తున్నారనో కాన్వాయిలు ఆపద్దండి, ట్రాఫిక్ ఆపద్దండి, సాధారణ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడండి, ఇలాంటి పనులు చేయొద్దండి అని చెప్పి క్లియర్గా పైన నుండేమో డైరెక్షన్ ఉంది. ఈ పనికి మాలిన వెదవలేమో ఈ మాదిరి చేస్తారు. దీనికి సమాధానం మేము చెప్పుకోవాలా? ఇప్పుడు ఎవడో ముప్పై ఆరు మంది జీవితాలకి ఎవరు కట్టిస్తారు? ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ ఆధీనంలో ఉంటే అట్లా కూడా వీళ్ళ ఆధీనంలో ఉంటే వీళ్ళు సరే సబ్స్టిట్యూట్ చేస్తాము లేదో ఇంకోటి చేస్తాము చేయొచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. కేంద్రం వింటుందా వీళ్ళ మాట? కేంద్రం విని ఆ పిల్లలకి సబ్స్టిట్యూట్ గా ఎగ్జామ్ రాసేదానికి టైం ఇస్తుందా
వినాలి సార్, వినాలి. మీ పార్టీ అధికారంలో ఉంది కదా, మీరే చేయాలి
సార్? సార్
సార్. సురేంద్ర నాయుడు గారు, ఒక ఇదేంటంటే ఇప్పుడు పెద్ద సమస్య ఏం కాదు, కేంద్రంలో కూడా బీజేపీ ఉంది, ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి కనీసం తల్లిదండ్రుల కన్నా వాళ్ళు ప్రయత్నించారు, ఏం జరిగిందనే తర్వాత ప్రయత్నించాలి కదా. సిఎస్ స్పందించాలి, ఎడ్యుకేషన్ లో ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి స్పందించాలి, వాళ్ళు ప్రయత్నం చేయాలి, ప్రయత్నం బిగించేసేయాలి ఈ పాటికే.
లే అదే సార్, అదే నేను నేను చెప్పేది అదే సార్. నేను కూడా నేను కూడా ఏమంటానంటే ప్రయ అదే నేనేమంటా అంటే ప్రయత్నం కాదు సార్, ముప్పై ఆరు మంది పిల్లల జీవితానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఖచ్చితంగా బాధ్యత అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం బాధ్యత వహిస్తుందా, లేదా అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు బాధ్యత వహిస్తారా? ఎవరో ఒకరు బాధ్యత వహించాలా? వాళ్ళు ఎగ్జామ్కి అటెండ్ అయ్యే విధంగా పర్మిషన్ తీసుకొచ్చి వాళ్ళకి ఎగ్జామ్ రాయిపించాలా? రాయిపించినప్పుడే మన మీద విశ్వసనీయత ఉంటుంది.
Pawan Kalyan గారు బాధ్యత వహించాలి.
మన మీద లేదంటే
pawan kalyan గారు మోడీ గారితో
వస్తా వస్తా
విశ్వసనీయత మన మీద
మాట్లాడి వస్తా అండి మీ దగ్గరికి.
నష్టపోయిన పిల్లల జీవితాలని బాగుపరిచే
మన మీద విశ్వసనీయత ఉండదు.
మే అజయ్ గారు అజయ్ గారు మీ దగ్గరకు వస్తా, let him complete, మీ దగ్గరకు వస్తాను, let him complete.
కార్యక్రమం చేయాలి.
కాబట్టి నేనేమంటానంటే ఎవరైనా సరే, ఇప్పుడు నేను అడ్డం మాట్లాడను, ఏది కూడా అడ్డం మాట్లాడను. ప్రభుత్వంలో పొరపాటు జరిగిందంటే పొరపాటు జరిగింది అని ఒప్పుకునే ధైర్యం నాకుంది. లేదు ఇంకొక దాని మీద తోసేసో లేకపోతే ఎవరి మీద తోసేసో వాళ్ళ వల్ల ఇట జరిగింది వీళ్ళ వల్ల ఇట జరిగింది అనే నైజం అనే సంస్కారం నాకు లేదు. నాకు సంస్కారం ఉంది, నేను ఆ సంస్కారవంతంగానే మాట్లాడతా. ముప్పై ఆరు మంది పిల్లల జీవితానికి బాధ్యత వహించాలా ప్రభుత్వమా, డిప్యూటీ ముఖ్యమంత్రా, లేకపోతే ముఖ్యమంత్రా, లేకపోతే విద్యాశాఖ మంత్రా, లేదు లోకల్లో ఉన్నటువంటి ఆ అధికార పార్టీ అనధికార పార్టీ నాయకులా, లేదంటే ఎవరైతే ఆ భద్రత దాంట్లో బాధ్యత వహించారో కన్సెంట్ ఆఫీసర్ ఎవడైతే ఆ భద్రత భద్రత దాంట్లో విధులు నిర్వర్తించాడో కన్సెంట్ ఆఫీసరు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించి ఆ పిల్లల జీవితాన్ని నిలబెట్టాల.
Right. Janasena Tiruttani Venugopal గారు.
సార్ అంటే సార్ నాకు కొద్దిగా వేరే వర్క్ ఉంది, ఇంకేదైనా question ఉంటే అడిగేస్తే నేను లీవ్ అవుతాను సార్, మీ పర్మిషన్ సార్.
Sure sure, okay ఓకే. ఇంకా అంటే మీ మీకు సంబంధించి అదే సిండికేట్ గురించి మాట్లాడారు నేను జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా ట్రంప్ సంగతి సరే, ముందర మీ సిండికేట్ సంగతి ఏందా?
సార్
రొయ్యల వ్యవహారం తెలుసు కదా, ఇప్పుడు అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయాలంటే తడిసి మోపుడైతోంది. రూపాయి రొయ్యకి వంద రూపాయల జరిమానా మీకు అదే వాళ్ళే వ్యాపారస్తులే విధించుకోవాల్సిన పరిస్థితి.
అవును సార్, ఇప్పుడు సిండికేట్
ఇంతకన్నా ఇంతకన్నా ప్యాథటిక్ సిట్యుయేషన్, ఒక ఇండస్ట్రీ సమూలంగా దెబ్బతినే ప్రమాదం ఏర్పడింది ఈ రోజున.
సిండికేట్ అవును సార్, బాధాకరం బాధాకరం. రొయ్యల రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మనకు చిత్తూరు తిరుపతి జిల్లాలోనే నెల్లూరు ఇవంతా కూడా ఎక్కువ రొయ్యలు ఎక్స్పోర్ట్ చేసేటువంటి రైతులు ఉన్నారు. అలాంటి రైతుల్ని ఆదుకోవాలా. ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు గారు కూడా ఏదన్నా వెసులుబాటు ఉంటే వెసులుబాటు ఉంటే ఒక అమెరికా ప్రెసిడెంటో లేకపోతే అక్కడుండే అధికారులతో మాట్లాడి ఒకవేళ వెసులుబాటు ఉంటే చూడాలా. ఒకటి సిండికేట్ అంటే ఏ కొత్తగా పదకొండు నెలల్లో సిండికేట్ వచ్చిందా సార్? మీరు ఐదు సంవత్సరాల్లో సిండికేట్ లేదా? ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు? అంతా మీరే కదా, నెల్లూరు అంతా రాజ్యం మీదే కదా, అంతా మీరెడ్లే కదా. నెల్లూరులో ఉండేటువంటి సిండికేట్, రొయ్యలు మేపేవాళ్ళు, రొయ్యలు చెరువులు చేసేవాళ్ళు అంతా మీరెడ్లే కదా.
మీ రెడ్లు లేరా?
ఆ రోజు కనపడలేదా?
తెలుగుదేశం రెడ్లు లేరా అందులో? తెలుగుదేశం రెడ్లు లేరా?
ఏం సార్? సార్ ఎవరన్నా ఉండింది సార్, నేను ఎవరన్నా ఉన్ని, తెలుగుదేశం రెడ్డి ఉండి, తెలుగుదేశం కమ్మ ఉండి, తెలుగుదేశం బీసీ ఉండి, తెలుగుదేశం ఎస్సీ ఉండి.
తెలుగుదేశం తెలుగుదేశం రెడ్లు ఉన్నారు, బీజేపీ రెడ్లు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఎస్ ఇప్పుడు ఐదు సంవత్సరాలలో మీరేం సాధించినట్టు? ఏ రోజైనా ఒక రోజైనా తాడేపల్లి ప్యాలెస్ లో ప్యాలెస్ నుండి ఒక అడుగు ముందుకేసి దో ఈ విధంగా జరుగుతా ఉంది ఆంధ్రప్రదేశ్ లో అని చెప్పి మాట్లాడినటువంటి పాపాన పోయారా మీరు? ఒక్క రోజైనా సరే ఏ రోజు మాట్లాడలేదు మీరు.
అధికారం చేతికి వచ్చింది. అధికారం చేతికి వచ్చిన తర్వాత ప్యాలెస్ పరిమితం అయిపోయారు. ప్యాలెస్ లో నుండి అన్ని మాట్లాడారు. ఎవరైతే సకల శాఖ మంత్రి ఉన్నారో ఆ సకల శాఖ మంత్రి అన్ని శాఖలను నిర్వర్తిస్తా ఉన్నాడు. ఆయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం మీరు మాట్లాడి, అది కూడా వీడియో రికార్డ్ వీడియో చేసేసి లైవ్ లో మాట్లాడే దమ్ము కూడా మీకు లేదు. ఎవరన్నా ఒక మీ ప్రజాప్రతినిధి కానీ లేకపోతే ఎవరన్నా కలిసే ఇది కూడా లేదు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నాకు తెలిసి నూట యాభై ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని కలిసే పాపాన బోలా, ఆయనకు అపాయింట్మెంట్ కూడా లేదు.
ఇది రొయ్యల కథ డైవర్ట్ అయిందన్న.
నూట యాభై ఒక్క మందికి ఒక రోజు కూడా అపాయింట్మెంట్ లే. అందుకే చాలా మంది నిర్వేదంలో ఉన్నారు. ఈ రోజు అధికారంలో ఉన్నప్పుడేమో మమ్మల్ని కనీసం కలిసేదానికి కూడా పర్మిషన్ లేదు. ఈ రోజు అధికారం పోయిన తర్వాత మళ్ళా బెంగళూరుకి వెళ్ళిపోయాడు.
రొయ్యల సిండికేట్ ఇష్యూ డైవర్ట్ అయిపోయింది.
బెంగళూరు నుండి ఎప్పుడో ఒకసారి వస్తాడు, ఈయన వెళ్తాడు అని చెప్పేసి అనుకుంటా.
సురేంద్ర నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు, నా నాదో క్వశ్చన్.